రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా చెప్పుకోదగ్గ ప్రింటింగ్ యూనిట్లు నూట ఐదు వరకు ఉండగా వాటిలో యాభైకి పైబడి ప్రింటింగ్ యూనిట్లు విజయవాడ కేంద్రంగానే నడుస్తున్నాయి. వీటిలో దాదాపు పది నుంచి పదిహేను సంస్థలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంస్థలు. అయితే ముద్రణ రంగం ఏర్పడిన తర్వాత ఆ రంగంపై ఇంతటి ముంపు ముప్పు ఎప్పుడూ చూడలేదని నిర్వాహకులు వాపోతున్నారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలకు సంబంధించిన పుస్తకాలన్నీ దాదాపు ఎనభై శాతం వరకు ఇక్కడి నుంచే వెళ్తాయి. అయితే రాష్ట్ర విభజన అనంతరం పూర్తి స్థాయిలో ఏపీకి సంబంధించి ప్రచురణ అంతా కూడా విజయవాడ కేంద్రంగానే జరుగుతోంది. విద్యా సంస్థకు సంబంధించిన పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ మాత్రమే కాకుండా ప్రశ్నాపత్రాలు సైతం ఈ ప్రింటింగ్ ప్రెస్ నుంచే ముద్రణ వేస్తారు. ప్రస్తుతం వచ్చిన వరద ప్రభావంతో విద్యారంగానికి అందాల్సిన పుస్తకాలు లేకపోవటమే కాకుండా వారి భవిష్యత్ విద్య ఎటువైపు నడుస్తుందనే అనుమానాలు విద్యార్థుల్లో సైతం నెలకొంటున్నాయి.
పుస్తకాలకు సంబంధించి యాక్చువల్గా పిల్లలకి ఏదైతే ఇళ్లలో డ్యామేజ్ అయిపోయినాయో ఆ గవర్నమెంట్ స్కూల్లో ఉండే పిల్లలు వాళ్ళందరూ కూడా పుస్తకాలు పంపిణీ చేయమని రాత్రి ముఖ్యమంత్రి గారు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఆదేశించారు, అవి ఇస్తారు. ఇప్పుడు మీరు ఏదైతే ప్రింటింగ్ ప్రెస్ ఏరియానో అటువంటి కొన్ని ఏరియాలో యాక్చువల్గా డ్యామేజ్ జరిగింది. ఎన్యూమరేషన్ స్టార్ట్ చేశారు, అటు రెసిడెన్షియల్, కమర్షియల్ రెండు. ఇవాళ అరవై ఒక సచివాలయాల ఎన్యూమరేషన్ జరుగుతుంది. రేపు ఎల్లుండిలో ఎన్యూమరేషన్ పూర్తి చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఎల్లుండి ఈవినింగ్ లోపల అన్నింటిలో కూడా ఎన్యూమరేషన్ పూర్తయి ఏం చేయాలనేది ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని ముందు పోవడం జరుగుతుంది.